ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. పూర్తిగా చూడకపోతే అసలు అర్థం కాదు. Welcome back to my channel Kumari Komara. ఈరోజు 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నాము. ఎలా అంటే ఈ వీడియోలో చూడండి. గరుడ గమన తవ చరణ కమల మిహ మనసిల సతు మమ నిత్యం, మనసిల సతు మమ నిత్యం, మమతా మమ పా గురుదేవా, మమ పాప మమ గురుదేవా. వెంకటేశ్వర స్వామికి ఇలానే మనం ఇలా పాడుకున్న తర్వాత ఈ వీడియో చూడండి. ఇలాగా అంతా మనం అలంకరించుకొని అంతా మనం పూజలో చూడాలి. ఇదంతా అలంకరించుకొని ఎంతో కలగా మన పూజ గదిని ఉంచుకోవాలి. ఓం వెంకటేశాయ నమః. పిల్లలకి ఉద్యోగం రావాలన్నా, సొంతింటి కల నెరవేరాలన్నా, మనకు రుణ బాధలు తీరాలన్నా, ఆర్థిక పరిస్థితి బాగుండాలన్నా, ఎలాంటి సమస్యలున్నా ఈ వ్రతం అనేది మనం చేసుకోవాలి. మనం కోరుకున్న మంచి కోరికలను నెరవేరుతాయి. ఈ కలియుగంలో మనకున్న సమస్య తీర్చే కలియుగ వెంకటేశ్వర స్వామి 7 కొండలపైన వెలిసారు. పూజ గదిని అంతా శుభ్రపరచుకొని, మన ఇంటిని శుభ్రపరచుకొని ఇలా ముగ్గులు వేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఇలాగ పాలతో అభిషేకం చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి గంధం బొట్టు అనేది చాలా ముఖ్యం. ఆ స్వామివారికి గంధం బొట్టు పెట్టడం చాలా మంచిది. ఇప్పుడు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. గంధం పైన కుంకుమని అలాగా అద్దేలాగా చూసుకోవాలి.
ఇప్పుడు మనం పిండి ప్రమిదలకి పిండిని రెడీ చేసుకుందాం. ఇది తడి బియ్యం పిండి. బియ్యాన్ని నానబెట్టుకొని ఇలాగా మిక్సీలో పిండి రుబ్బుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకొని కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం చాలా తక్కువ వేయాలి, లేదంటే ఎక్కువ వేసామనుకోండి ఇంకా అది పలచ అయిపోద్ది మనం కలిపేటప్పుడు. ఇప్పుడు పాలతో పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు పూజ గదిలో వెంకటేశ్వర స్వామికి ఇలాగా అభిషేకం అయిపోయిన తర్వాత కుంకుమ బొట్టు, గంధం బొట్టు పెట్టుకొని ఇలా తమలపాకు వేసుకొని వెంకటేశ్వర స్వామిని ఉంచుకోవాలి. అలానే కిందని కొంచెం తమలపాకు పెట్టుకొని దాని మీద దీపకుందులను పెట్టుకోవాలి. ఇలా దీపాలను ఉంచుకోవాలి. మనం పీట మీద అయితే పీట మీద చేసుకోవచ్చు, లేదంటే పూజ గదిలోనే ఇలా చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారికి కూడా మనం కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. పిండి దీపానికి ఇలా గంధంతో ఇలా నామం అనేది వేసుకోవాలి పిండి దీపం మీద. వెంకటేశ్వర స్వామికి ఇలా నామం ఉండడం వల్ల చాలా మంచిది, ఆయనకి ఎంతో ఇష్టం. ఇలాగ మధ్యలో ఒక కుంకుమ బొట్టు నామంగా ఇలా పొడవుగా పెట్టుకున్న తర్వాత పిండి దీపాలన్నీ ఇలాగా మనం తమలపాకుల మీద ఉంచుకోవాలి. ఇలా అన్ని దీపాలను కూడా మనం వెలిగించుకోవాలి, అగరవత్తులతో వెలిగించుకోవాలి. ఎటువంటి సమస్యలోనైనా మనల్ని బయటికి పడేస్తుంది ఈ పూజ చేయడం వల్ల. ఇప్పుడు విఘ్నేశ్వరుడికి ఇలా బెల్లం ముక్క కొంచెం తమలపాకు మీద పెట్టుకొని పూజ గదిలో ఉంచుకోవాలి. పాలు నైవేద్యంగా పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు మనం భక్తి శ్రద్ధలతో చేయాలి. ఇలా పానకం కూడా ఉంచుకోవాలి. మనం ఎంతలోనైనా చెయ్యొచ్చు, మన భక్తి శ్రద్ధలే ముఖ్యం. అక్కడ మనసులో ఆయన్ని కూర్చోబెట్టుకోవాలి.
చలిమిడిని కూడా పెట్టుకోవాలి. ఇలాగా ప్రసాదాల మీద మనం కొంచెం నీళ్ళు చల్లుకోవాలి. ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి కదా. ఈ జయంతి రోజున మనం ఇలాగ గంధం పంచముఖ ఆంజనేయ స్వామిని తెచ్చుకొని ఇలా గంధం పెట్టుకొని ఇలాగ ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా కుంకుమ, అది పెట్టుకున్న తర్వాత ఆరెంజ్ కలర్ అక్షంతలు తయారు చేసుకోవాలి. ఆంజనేయ స్వామి ముందు ఇలా తమలపాకును పెట్టుకొని ఇలాగ స్వస్తిక్ గుర్తు వేసుకొని అక్షింతలను అలాగా ఆయన పాదాల దగ్గర వేయాలి. మనకి ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే చేసుకోవచ్చు. పంచముఖ ఆంజనేయ స్వామిని ఇలాగ ఉంచుకున్న తర్వాత ఆంజనేయ స్వామికి మనం ఇలాగ అష్టోత్తరం చెప్పుకోవాలి. మన దగ్గర తమలపాకులు ఎక్కువ లేనట్టయితే అక్షంతలతో చేసుకోవచ్చు, లేదంటే పువ్వులుంటే పువ్వులతో చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని మనం గుమ్మం ముందు కట్టుకోవాలి. ఇప్పుడు పిండి దీపాలను అగరవత్తులతో వెలిగించుకోవాలి. ఎంతటి కష్టాన్నైనా మనకి ఎంత కష్టంనైనా పోతుంది వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవడం వలన. దీపకుందులకు కొంచెం అక్షంతలు వేసుకోవాలి, పువ్వులు పెట్టుకోవాలి. పిండి దీపాలంటే ఆయనకి ఎంతో ప్రీతికరం. వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న వాళ్ళకి నిజంగా కొంగు బంగారం చేస్తారు. ప్రసాదాలు అన్నట్ల మీదన తులసి ఆకులను ఉంచుకోవాలి. తులసివనంలో అతనికి పూజ చేసుకోవాలి. అతనికి తులసివనం అంటే చాలా ఇష్టం. ఇలాగా ఆరతిని ఇచ్చుకోవాలి. మన గోవిందనామాలు చదువుకోవచ్చు, లేదంటే ఏదైనా మనకి వచ్చిన మంత్రాలు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏదైనా మనం అష్టోత్తరాలు ఏమైనా చెప్పుకోవచ్చు ఆయనకి. ఇలా సింపుల్గా పూజ చేసుకోండి ఎవరైనా సరే. మన భక్తి అనేది ముఖ్యం ఇక్కడ. మన పిల్లలకి మంచి జరగాలన్నా మనకి మంచి జరగాల.